టీమిండియా విజయోత్సవ ర్యాలీ ఘనంగా ముగిసింది. వేలాది మంది అభిమానుల మధ్య పూల వర్షంలో భారత ఆటగాళ్లు వాంఖడే స్టేడియంకి వైభవంగా తరలివెళ్లారు. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్తో రోహిత్ సేన భారత గడ్డపై అడుగుపెట్టిన క్షణం నుంచి పండగ వాతావరణం నెలకొంది. పదమూడేళ్ల ప్రపంచ కప్ నిరీక్షణకు తెరదించిన రోహిత్ బృందం చాలా అద్భుతంగా భారత ప్రేక్షకుల్ని ఆస్వాదించారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మెరైన్ డ్రైవ్ జనసంద్రాన్ని భారీగా తలపించింది. విశ్వ విజేతలకు ఘన స్వాగతం పలికింది. ఇక ఆ తర్వాత వేలాది అభిమానుల మధ్య టీమిండియా ఆటగాళ్లు వాంఖడే స్టేడియంకి చేరుకున్నారు. ఇక వాంఖడేలో భారత ఆటగాళ్లు, కోచింగ్ స్టాఫ్ బీసీసీఐ సన్మాన కార్యక్రమం నిర్వహించింది. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ చెక్కును అందజేసింది. అనంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడాడు. అయితే వాంఖడేలో బాహుబలి సీన్ రిపీట్ అయింది. రోహిత్ మాట్లాడడానికి ప్రారంభించగా అభిమానుల అరుపుతో స్టేడియం దద్దరిల్లింది. అందరికీ thanks చెప్తూ హిట్ మ్యాన్ మాట్లాడాడు. ఇండియాకి తిరిగి వచ్చినప్పటి నుంచి చాలా అద్భుతంగా ఉంది. మాకు దక్కిన అపూర్వ స్వాగతం, జనసందోహం చూస్తుంటే మాలాగా ప్రపంచ కప్ కోసం మీరెంతగా ఆరాటపడ్డారో ఇప్పుడు నాకు ఒక్కొక్కటిగా అర్థమవుతోంది. వరల్డ్ కప్ సెలబ్రేట్ చేయడంలో ముంబై ఎప్పుడూ నిరాశపరచదు. ఘన స్వాగతం దక్కింది. మాతో పాటు ట్రోఫీ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ జట్టుకు సారథ్యం వహించడం అద్భుతం. ఫైనల్లో Hardik Pandya final over bowling వేశాడు. హార్దిక్కు హ్యాట్స్ ఆఫ్. చివరి ఓవర్లో ఎన్ని పరుగులు డిఫెండ్ చేయాల్సి వచ్చినా బౌలర్పై తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది అంటూ హార్దిక్ పాండ్యా గురించి రచ్చలేపాడు. ఎప్పుడైతే రోహిత్ శర్మ హార్దిక్ అన్నాడో ఒక్కసారిగా ముంబై స్టేడియం అంతా కూడా అసలు హార్దిక్ నామస్మరణ అయిపోయిందనమాట. దాంతో రోహిత్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఏ వాంఖడే స్టేడియంలో అయితే తను ప్రతికూలతను అనుభవించాడో అదే వాంఖడే స్టేడియంలో తను ఇంత గొప్ప అనుకూలతను ఎదుర్కోవటం నిజంగా హార్దిక్ అదృష్టం అని చెప్పొచ్చు.